Audio Jungle.
B R nine T V devotional ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 ముసలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు ఈరోజు ఘనంగా జరిగాయి. ఈ మహోత్సవాలు మాధవపట్నం గ్రామ పంచాయతీ సర్పంచ్ మేడిశెట్టి సుగుణమ్మ మరియు తెలుగుదేశం party unit incharge Madhavapatnam Medisetti Naniprasad, Madhavapatnam B C corporation director Venky Venkatesh Babu ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎప్పుడూ ఎనలేనటువంటి విధంగా నృత్యాలు, కోలాటాలు, గారడీలు, శక్తివేషం మాధవపట్నం గ్రామ ఎస్సీపేటలో పలువురు యూత్ పిల్లలు నిర్వహించి విచిత్ర వేషధారణలు, విద్యుత్ కాంతులతో ఎల్ఈడి స్క్రీన్ మాధవపట్నం అంతా వెలుగుమైపోయింది. దీంతో మాధవపట్నం ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేశారు. పలువురు రాజకీయ నాయకులు, పెద్దాపురం శాసనసభ్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప, జనసేన పార్టీ కూడా చైర్మన్ తుమ్మల రామస్వామి, పిల్లి సత్యనారాయణమూర్తి, పలువురు నాయకులు ఈ కార్యక్రమంలో హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ యొక్క కార్యక్రమాన్ని సామర్లకోట పోలీసు వారు సహకారంతో ఘనంగా
.